Hi, welcome back to my channel. Wild cards, five strong wild cards వచ్చారంటే కంపు కంపు చేస్తారని అనిపించింది. వాళ్ళ ఓవర్ యాక్షన్, వాళ్ళు కామనర్స్ కన్నా ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఫస్ట్లో ఎట్లయితే కామనర్స్ ఒక సెలబ్రిటీలు మనతో మాట్లాడలేదని ఎట్లా పోర్ట్రే చేశారో, వీళ్ళు కూడా ఆ విధంగానే చేయాలని ట్రై చేస్తున్నారు. వైల్డ్ కార్డ్స్ మనతో మాట్లాడలేదు, మనతో దూరం పెట్టారని. అసలు నిన్న లైవ్ చూసిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, వాళ్ళందరితో మాట్లాడుతున్నారు ఏంటి అని తెలుసుకోవడానికి మాట్లాడుతున్నారా, గేమ్ స్ట్రాటజీ కోసం మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరితో అయితే అందరూ మాట్లాడుతున్నారు, ఎవరు అవాయిడ్ చేయలేదు, ఎవరు ఏం చేయలేదు. సో వీళ్ళ స్టేట్మెంట్లు ఎక్కువ అవుతుంది తప్ప ఆడేం లేదు. వీళ్ళందరూ వైల్డ్ కార్డ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకుని మన్నే వేరుగా చేస్తున్నారు అన్నారు. అసలు అక్కడ వేరుగా ఏం చేయట్లేదు, వీళ్ళు కావాలని జనాలకి ఏదో చూపించాలి, మేము వైల్డ్ కార్డ్స్ వైల్డ్గా ఉంటామని చెప్పడానికి తప్ప ఏం లేదు. వైల్డ్ లేదు ఏం లేదు, అంతా చూస్తే ఒక్కొక్కళ్ళు బయట 4 వారాలు 5 వారాలు చూసి వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. సో ముఖ్యంగా నాకు పికిల్స్, Ramya pickles, Chitti pickles, గట్టి పికిల్స్ ఏదో ఉందో ఆ పిల్ల అసలు చేసింది. నేను kalyan Padala గురించి మాట్లాడింది మాధురి గారితో కూర్చొని. సో వీళ్ళిద్దరు డిస్కషన్ అప్పుడు కళ్యాణ్ నాతో మాట్లాడట్లేదు, శ్రీజాది ఆ బెలూన్ కట్ చేసినానో ఏమో అని ఒక టాపిక్ రైజ్ చేసి మొదలు పెడుతుంది అనమాట. తనకి ఆడవాళ్ళ పిచ్చి అని ఒక స్టేట్మెంట్స్ ఇస్తుంది. అసలు ఎవరైనా బుద్ధున్నోళ్ళు ఆ మాట మాట్లాడతారా? అది అంత పెద్ద షో అక్కడికి వచ్చి తను ఏదో చూసింది ఓవర్ యాక్షన్ చేయాలి అని తప్ప మాట్లాడినట్టు ఏం లేదు. కళ్యాణ్ ఎక్కడా కానీ ఆడవాళ్ళు పిచ్చోళ్ళు, ఆడవాళ్ళతో ఉన్నట్టు మామూలుగా మాట్లాడతారు, తనకు కంఫర్ట్ ఉన్నోళ్ళతో మాట్లాడతారు. అది రీతు చౌదరితో ఫస్ట్ ప్రియా వాళ్ళు చెల్లి అన్న వాళ్ళు బాండింగ్ వేరు కాబట్టి కామనర్స్ వాళ్ళతో ఓకే. తనుజతో కొంచెం మంచిగా ఉంటాడు. ఫస్ట్లో కొంచెం అంటే తనకి ఇష్టం కాబట్టి, తన క్రష్ కాబట్టి మాట్లాడాడు. తర్వాత వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యాక చేతులు వేయటం కొంచెం ఆ ఫ్లట్టింగ్ అంతా వేరే ఉంటుంది. ఆ ఫ్లట్టింగ్ అంతా అది వేరైతే అది వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్ వాళ్ళిద్దరు ఉంటారు. సో అది నువ్వు బయట చూసి వచ్చినావు అని నువ్వు అమ్మాయిలతో కూర్చొని పులిహోర కలుపుతావు, నీకు అమ్మాయిలు పిచ్చి అని స్టేట్మెంట్ ఇస్తే అసలు ఏమన్నా కరెక్టా? అసలు ఆ పిల్ల స్టేట్మెంట్ ఇవ్వడమే రాంగ్. అది మళ్ళీ దానికి సపోర్ట్ మాధురి గారు, తన ప్రొఫెషన్ ఏంటి ఇలా చేస్తాడా అన్నట్టు ఆమె కూడా సపోర్ట్ చేస్తుంది. వీళ్ళు బయట చూసిస్తే అదొకలాగా ఉంటుంది. అది చెప్పడం ఎలాగో, లేకపోతే వీళ్ళు ఏదైనా హింట్ ఇవ్వాలంటే వాళ్ళకి చెప్తే వాళ్ళ దగ్గర ఉండి చెప్తే బాగుండేది. అదే కాకుండా నీతో ఏదో కళ్యాణ్ మాట్లాడలేదని తన మీద ఏదో స్టేట్మెంట్ పాస్ చేయాలి, కానీ అమ్మాయి పిచ్చోడు, అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడతారు, ఇలాంటివి చేయడం వల్ల నీకే బ్యాడ్ అవుతుంది.
అదైతే ఒకటి నచ్చలేదు ఆ పిల్లలు అయితే. కూర్చొని అదే విధంగా చెప్తూ ఉంది, ఇట్లా ఎందుకు చేస్తున్నాడు, నేను మాట్లాడిస్తున్న నువ్వు మాట్లాడకపోతేనే ఇలా ఉన్నావు, నీతో మాట్లాడితే ఇంకెన్ని రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తావో ఏంటో. ఈ పిల్లకైతే దూరంగా ఉండటం మంచిది. గేమ్ స్ట్రాటజీ చూసి వచ్చింది కాబట్టి అందరూ ఒకలాగుంటే ఈ పిల్ల ఒక డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. సో ఈ పాయింట్ ఒకటైతే, ఇంకొకటి ఏంటి, వీళ్ళిద్దరి మధ్యన ఈ కళ్యాణ్ తనూజతో పులిహోర కలుపుతారు, వాళ్ళిద్దరు క్లోజ్గా ఉంటున్నారు. అదే నా మీద ఇట్లా చేసిన కాలేసిన అదే మీద చెయ్యడం ఒకటి రెండు సార్లు ఏదో సంథింగ్ ఏదో ఒక డైలాగ్ అన్నది, ఇట్లా తనుజ మీద చెయ్యటం ఇట్లా అంటే అదే నా మీద వేస్తే నేను వేసి కింద తొక్కుతానని సంథింగ్ అన్నది. ఏమంత సీన్ లేదు, ఏమి వేసి ఆయన ఆమె చెయ్యి వేసి అంత కింద వేసి తొక్కి అంత లేదు. అది ఎవరైనా ఒక ఇద్దరు క్లోజ్గా ఉన్నప్పుడు వాళ్ళిద్దరు బాండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్ చేయడమో లేకపోతే ఏదన్నా బాధ వచ్చినప్పుడు హగ్ చేసుకోవడమో ఇలాంటివి చేస్తాం. సో ఇలాంటివి మనం తప్పు పట్టలేము. ఎందుకంటే తనుజ ఆల్రెడీ ఫస్ట్ నుంచే చెప్తుంది తన క్రష్ అని, తనకి ఇలాంటి వైఫ్ కావాలని 2th dare ఆడినప్పుడు చెప్పినప్పుడు. సో మన ఇద్దరం ఫ్రెండ్స్ లాగే ఉన్నాం, వేరే వాళ్ళు ఏదన్నా అనుకుంటారు, సో అట్లానే కనిపిస్తుంది అని తను చాలాసార్లు 2-3 సార్లు చెప్పింది కూడా. అంటే నువ్వు పిల్లోడివి, చిన్న పిల్లోడిలాగా చేస్తావు, చిన్న పిల్లోడిలాగా చేస్తావు అన్నట్టు తను కూడా ఉంటుంది. అదంతా ఓకే, అది వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్ అదొక బాండింగ్, దానికి మనం ఏమనలేము. సో ఈవిడు వచ్చి అమ్మాయిలు పిచ్చోడు, అమ్మాయిలతో తనతోనే మాట్లాడతాడు, అమ్మాయిలతో మాట్లాడతాడు అంటే అదంత పెద్ద రాంగ్ స్టేట్మెంట్ అంత పెద్ద షోలో ఉన్నప్పుడు. సో ఆ విషయం అయితే నాకు రమ్య నచ్చలేదు. అదే కాకుండా అమ్మాయి వచ్చిన కాడి నుంచి ఏదో చెయ్యాలి, నేను మంచిదాన్ని అనిపించుకోవాలి అన్నట్టు బిహేవ్ చేస్తుంది. కానీ గేమ్ ఆడటానికి వచ్చినప్పుడు మనం బయట చూసింది వేరు, లోపల హౌస్లో ఉన్నది వేరు. సో సిచ్యువేషన్ బట్టి మనం ఉండాలి. కానీ బయట చూసి వచ్చాము వీళ్ళని ఇది చెయ్యాలి, మేము తోపులం, మేము తురుములం, మేము మంచోళ్ళం అంటే కలవదు. ఎందుకంటే ఈ అమ్మాయి హౌస్లో ఉన్న అదేవిధంగా బిహేవ్ చేస్తుంది. కొన్ని రోజులు ఉన్న తర్వాత వీళ్ళ రియల్ క్యారెక్టర్ బయటపడుతుంది కదా, సో అప్పుడు చూద్దాం ఏంటో. సో ఆ పాయింట్ వదిలేస్తే ఇక్కడ ఒకటి చెప్పింది డీమాన్ పవన్కి ఒకటి చెప్పింది, అంటే బయట తప్పుగా వెళ్తుంది, నువ్వే ఎక్కువ ఉంటున్నావు అంటే తను కరెక్ట్ స్ట్రాంగ్గానే ఉంటుంది ఏదన్నా పాయింట్లో, రీతు చౌదరి స్ట్రాంగ్గానే ఉంటుంది, కానీ నువ్వే ఇట్లా మెచ్యూర్ లేకుండా ఉంటున్నావు, తనతో ఎక్కువ ఉంటున్నా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోవాలంటే ఒక హింట్ ఇస్తుంది బయట మీ గురించి ఇట్లా అనుకుంటున్నారని. సో ఈ అమ్మాయి వచ్చి ఏమికి ఎంత హింట్ ఇచ్చినప్పుడు అదే కళ్యాణ్ పడాలకి తనుజాకి కూడా చెప్తే అదే విధంగా మంచిగా బాగుండేది. కానీ వాళ్ళు లేనప్పుడు పక్కన కూర్చొని అమ్మాయి పిచ్చోడు అనడం అదే కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటి అంటే అసలు తనుజ కళ్యాణ్ పడాల నార్మల్గా ఉంటాడు, బయట సీన్ చేయటం ఇవన్నీ చేయటం తప్ప అక్కడ ఏం లేదు.
తనకి తనుజాకి ఇంట్రెస్ట్ లేదు, బయట ఎవరో ఉన్నారు నాకు లవరు అన్నట్టు తను ఎప్పుడు చెప్తూనే ఉంటుంది. తను కళ్యాణ్ క్రష్ లాగా తను చూస్తుంటాడు. వీళ్ళిద్దరు కొంచెం ఈ మధ్యన గేమ్స్ ఆడారు కలిసి, వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యారు, అంతకుమించిన ఏం లేదు. దానికంటే హౌస్లో ritu Chowdary dimon pawan ఎంత క్లోజ్గా ఉంటారో మనందరికీ తెలుసు, అందరూ చూస్తున్నాను. వాళ్ళిద్దరు నిజంగా లవర్స్ అనే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా అంతే క్లోజ్గా ఉంటారు వాళ్ళిద్దరు. ఏది జరిగినా వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం, గేమ్ స్ట్రాటజీలు కానీ వాళ్ళిద్దరు మధ్యన క్లోజ్ ఉన్నట్టు ఎవరూ లేరు. వాళ్ళని తప్పు పట్టినప్పుడు వీళ్ళని ఎందుకు తప్పు పట్టాలి? సో అదొక పాయింట్. రమ్య మరి ఏం ఆలోచించుకొని గేమ్ స్ట్రాటజీగా వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఇక్కడ డీమాన్ పవన్కి ఇట్లా చెప్పినప్పుడు మరి కళ్యాణ్ కూడా అలానే చెప్తే బాగుండేది. అక్కడ చెప్పకుండా అక్కడ అమ్మాయిలు పిచ్చోడని దీని దగ్గరకు వచ్చి తను రీతు చౌదరి స్ట్రాంగ్గానే మైండ్కి ఏం ఆడుతుంది అన్నట్టు చెప్పాడు. ఆ పాయింట్ గుర్తులేదు. సో అట్లా చెప్పినప్పుడు ఇక్కడ కూడా ఇలా చెప్పొచ్చు కదా, డీమాన్ పవన్తో ఏం పులిహోర కలిపినట్టు కదా. ఇప్పుడు ఇక్కడ ఎట్లా కనిపిస్తుందంటే నేను కూడా ఒక అబ్బాయితో ఉండాలి, పులిహోర కలపాలి అన్నట్టు ఏమో ట్రై చేస్తుంది అనుకోవచ్చు కదా డీమాన్ పవన్తో ఏదైతే ఉంటుందో. అలాగే రాగానే ఇమాన్యుయల్తో కొంచెం బాగానే ఉంటున్నారు. సో ఇమాన్యుయల్ అంటే ఆయన కొంచెం కామెడీ చేస్తాడు, ఆయనతో ఉంటే ఎక్కువ కనిపిస్తామని స్కోప్ ఉంటుంది అన్నట్టు వీళ్ళందరూ ఫిక్స్ అయ్యి వచ్చి చేసినట్టు అది వాళ్ళ గేమ్ స్ట్రాటజీ కదా. వాళ్ళ గేమ్ స్ట్రాటజీలు అయితే స్ట్రాటజీలు బయట చూసి వచ్చి వీళ్ళు ఇన్ని రోజుల నుంచి 1 మంత్ ఉండి వీళ్ళు కొంచెం మంచిగా ఉండి బాండింగ్స్ అయితే మాత్రం వీళ్ళకి బాండింగ్స్ బాండింగ్స్ అని పేరు పెడతారు. సో నాకు రమ్య నిన్న ఎపిసోడ్లో అయితే ఆ రమ్య చేసింది అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఆ స్టేట్మెంట్ పాస్ చేయడం, దానికి సపోర్ట్గా మాధురి గారు కూడా సపోర్ట్ చేయడం అనేది అస్సలు నచ్చలేదు. చూద్దాం ఫర్దర్గా అసలు ఏం జరుగుతుంది, ఈ పాయింట్ ఏమన్నా రేస్ చేస్తారా సాటర్డే నాగార్జున గారు లేదు అనేది అయితే చూద్దాం. ఇదైతే ఖచ్చితంగా ఈ స్టేట్మెంట్ని అయితే అక్కడ ఖండించాలి. సో అదైతే తప్పు.